రోహిత్, దర్శన్ ఇద్దరు కూడా ఆరు బయట స్నానం చేస్తూ ఉంటారు. అప్పుడు దర్శన్కి తలంటమని ఆనంద భైరవి, లీలావతి వాళ్ళు చెప్పడంతో అప్పుడు శరణ్య దర్శన్కి బయట తలస్నానం చేయిస్తూ, ఇవన్నీ నేను ఒక భార్యగా చేయాలి, కానీ నా దురదృష్టం ఒక ఫ్రెండ్ లాగా చేయాల్సి వస్తుంది అని చెప్పి ఎంతో బాధగా దర్శన్కి తలంటు పోస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ ఎంతో సంతోషంగా ఉంటారు. అనన్య, కాంచన ఇద్దరూ కూడా కాస్త దూరం నుండి వాళ్ళను గమనిస్తూ వాళ్ళు సంతోషంగా ఉండడం చూడలేక ఎంతగానో అసూయపడిపోతూ ఉంటారు. శరణ్య రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉంటుంది. ఇక దాంతో అనన్య ఎలాగైనా సరే శరణ్యను ఆంబోతు పొడిచేలాగా చేయాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. తర్వాత కాంచన ప్లాన్ ప్రకారం శరణ్య దగ్గరకు వచ్చి, అమ్మ శరణ్య, బోనాల పండుగకు వేప మండలు కావాలట, మనం వెళ్ళి తీసుకొద్దాం పద అని చెప్పి శరణ్యను తీసుకుని బయటకు వెళ్తుంది. అనన్య, కాంచన, శరణ్య ముగ్గురు కూడా పల్లెటూరులో రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అక్కడికి సమీర కూడా వస్తుంది. అనన్య సమీరకు సైగ చేయగానే సమీర చెట్టుకి కట్టేసి ఉన్న ఆంబోతుని విడిచిపెడుతుంది. దాంతో ఆ ఆంబోతు శరణ్య రెడ్ కలర్ శారీ కట్టుకుని ఉండడంతో ఆ శారీని చూడగానే శరణ్యను పొడవడానికి వస్తూ ఉంటే అప్పుడు అనన్య, కాంచన ఇద్దరు కూడా పక్కకి పారిపోతారు. శరణ్య వెనక్కి తిరిగి చూసేసరికి ఆంబోతు తన వెంట పడుతూ ఉంటుంది. దాంతో భయంతో శరణ్య పరుగులు తీస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ప్రమాదం నుండి శరణ్యను ఎవరు కాపాడతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.